పదివేల కోట్ల బ్లాక్ డీల్, కుప్పకూలిన airtel stock, చేతులు మారిన కోట్లాది షేర్లు. భారత స్టాక్ మార్కెట్ సూచీలు వరుసగా మూడో సెషన్లో కూడా నష్టాల్లోనే ముగిసిన సంగతే తెలిసింది. ఇక ఆరంభంలో భారీ నష్టాల నుంచి తేరుకొని చివరకు స్వల్ప నష్టాలతో ముగిశాయి. అయితే ఇక్కడ చాలా రోజుల తర్వాత దిగ్గజ టెలికాం కంపెనీ airtel stock భారీగా పతనమైంది. ఒక బ్లాక్ డీల్ తో కోట్లాది షేర్లు చేతులు మారాయి. దీంతో ఇన్వెస్టర్ల సెంటిమెంట్ దెబ్బతిని స్టాక్ పడిపోయినట్లు తెలుస్తుంది. ఇక అంతర్జాతీయ మార్కెట్ల నుంచి ప్రతికూల సంకేతాల నేపథ్యంలో భారత స్టాక్ మార్కెట్లు వరుసగా మూడో సెక్షన్ నష్టాల్లోనే ముగిశాయి. విదేశీ సంస్థాగత మదుపరులు కూడా అమ్మకాలు కొనసాగించడం మార్కెట్ సెంటిమెంట్ ను దెబ్బతీసిందని చెప్పొచ్చు. ఈ క్రమంలోనే సూచీలు శుక్రవారం రోజు చివరకు నష్టాల్లోనే ముగిశాయి. ఇక బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్ సూచి సెన్సెక్స్ తొంభై ఐదు పాయింట్ల పతనంతో ఎనభై మూడు వేల రెండు వందల పదహారు వద్ద సెషన్ ముగిసింది. ఇక నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ సూచి నిఫ్టీ స్వల్పంగా పదిహేడు పాయింట్లు తగ్గి ఇరవై ఐదు వేల నాలుగు వందల తొంభై రెండు వద్ద స్థిరపడింది. ఇక సెషన్ ఆరంభంలో ఎక్కువ నష్టాలతోనే ప్రారంభమైన ఆఖర్లో దేశీయ సంస్థాగత మదుపర్ల నుంచి కొనుగోలు రావడంతో ప్రభావం తగ్గించుకున్నాయి. అయితే ఇక్కడ శుక్రవారం సెషన్లో ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది టెలికాం దిగ్గజ సంస్థ భారతీ ఎయిర్టెల్ గురించి. అవును, ఈ స్టాక్ భారీగా పతనమైంది. గురువారం రోజు ఈ స్టాకు రెండు వేల తొంభై నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా వద్ద ముగియగా రెండు శాతానికి పైగా నష్టంతో రెండు వేల నలభై ఎనిమిది వద్ద ఓపెన్ అయింది. ఇక అక్కడి నుండి మరింత పతనం అవుతూ వచ్చింది. ఈ క్రమంలోనే ఇంట్రాడేలో ఏకంగా ఐదు శాతం వరకు తగ్గి పంతొమ్మిది వందల తొంభై ఐదు పాయింట్ ఆరు సున్నా వద్ద సెషన్ కనిష్టాన్ని నమోదు చేసింది. చివరకు నాలుగు పాయింట్ నాలుగు ఆరు శాతం నష్టంతో రెండు వేల ఒకటి పాయింట్ ఐదు సున్నా వద్ద సెషన్ ముగించింది. ఇక airtel stock ఒక్క రోజులో ఇంత పడిపోవడం చాలా రోజుల తర్వాత జరిగింది. కంపెనీ మార్కెట్ వాల్యూ కూడా పన్నెండు లక్షల కోట్ల మార్కు దిగి పదకొండు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల కోట్ల వద్ద స్థిరపడింది. ఇటీవల రాణిస్తూ వచ్చిన స్టాక్ దీనికి ముందటి రోజే రెండు వేల నూట ముప్పై ఐదు పాయింట్ ఆరు సున్నా వద్ద జీవన కాల గరిష్ట స్థాయిని తాకింది. అక్కడి నుంచి ఒక్కసారిగా కుదేలైందని చెప్పొచ్చు. ఇక ఈ స్టాక్ యాభై రెండు వారాలు కనిష్ట పదిహేను వందల పదకొండుగా ఉంది. ఇక బ్లాక్ డీల్ కారణంగానే ఇలా జరిగింది. భారతీ ఎయిర్టెల్లో సుమారు సున్నా పాయింట్ ఎనిమిది శాతం తన వాటాను సింగపూర్ టెలికమ్యూనికేషన్కి నవంబర్ ఏడున ఉదయం బ్లాక్ డీల్ ద్వారా విక్రయించింది. ఈ క్రమంలోనే మొత్తం ఐదు పాయింట్ ఒకటి కోట్లకు పైగా షేర్లు చేతులు మారాయి. ఇక్కడ ఒక్కో షేర్ను రెండు వేల ముప్పై సెషన్తో పోలిస్తే మూడు పాయింట్ ఒకటి శాతం డిస్కౌంట్ ధర చొప్పున విక్రయించగా ఈ డీల్ మొత్తం విలువ పదివేల మూడు వందల కోట్లుగా తెలుస్తుంది. దీంతో స్టాక్ ఒక్కసారిగా భారీగా పతనమైపోయిందనమాట. వాటా విక్రయం తర్వాత ఎయిర్టెల్లో సింగ్టెల్ వాటా ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతానికి తగ్గింది. ఈ వాటా విలువ సుమారు మూడు పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్లుగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. బ్లాక్ డీల్ అంటే మార్కెట్ ట్రేడింగ్ ప్రారంభ సమయంలో రెండు పక్షాల పరస్పర అంగీకారంతో షేర్ల క్రయ విక్రయాలు జరుగుతుంటాయి.